Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను పాతకాలం నాటి పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. పాత రోజుల్లో వాళ్ళు ఇలాంటివి ఎక్కువగా చేసుకునే వాళ్ళు అన్నమాట. వాళ్ళు పొయ్యి ముట్టించకుండా అలాగే కొంచెం కూడా నూనె వాడకుండా ఇలా చేసుకుని తినేవాళ్ళు. నైట్ మిగిలిన అన్నంలోకి అలాగే పెరుగన్నంలోకి నంజుకోవడం కోసం వేడి వేడి అన్నంలోకి కూడా ఇలాంటి పచ్చడి చేసుకొని తినేవాళ్ళు అన్నమాట. ఈ రోజుల్లో మనం ఇలాంటివి చేసుకోవడం చాలా తగ్గించేసాం కదా. అప్పట్లో వాళ్ళు చేసుకునే వంటలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇవి మిస్ అవ్వకుండా ఇప్పుడు చేసుకొని తినేసేయండి. ఇలా పచ్చడి కోసం పక్కన ఫ్రై కానీ లేదు ఇంకా వడియాలు అప్పడం అలా తింటూ ఉంటాం కదా, నంజుకోవడం కోసం అవి పెట్టేసుకొని తినేసేయండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను చింతపండుని ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసేసుకున్నాను. మీకు కావాల్సినంత చింతపండు తీసేసుకోండి. నీట్గా ఇలా వాష్ చేసేసుకోవాలన్నమాట. ఒక 2 టైమ్స్ అలా వాష్ చేసేసి నీళ్ళు పోసి నానబెట్టి పెట్టేసేయాలన్నమాట. ఇది నానేలోపు మిర్చిని కట్ చేసేసుకుందాం. ఇలా మిరపకాయలు పెద్ద సైజు మిరపకాయలు ఉంటాయి కదా, మిర్చి బజ్జీ వేస్తూ ఉంటాం కదా, అలా కొంచెం పెద్ద సైజువి అవి తీసేసుకొని ఒక 7-8 వరకు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసేసి ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. మీరు ఇవి చప్పగా ఉన్నాయనుకుంటే మామూలు చిన్న మిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు కొన్ని. తర్వాత రోలు తీసేసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు పచ్చి జీలకర్రనే వేసాను. అన్నీ పచ్చివే అన్నమాట. మనము వేయించడం కోసం పొయ్యి పెట్టట్లేదు కదా, పొయ్యి ముట్టించకుండా చేసే పచ్చడి కదా, అన్నింటినీ పచ్చివే వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, జీలకర్రని కొంచెం కచ్చాపచ్చా ఇలా దంచిన తర్వాత ఇందులోకి నానబెట్టి పెట్టుకున్నాం కదా ఇందాక చింతపండు, ఆ చింతపండుని ఇలా నారలు లేకుండా అలాగే గింజలు లేకుండా తీసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత అలాగే కల్లుప్పు కూడా కొంచెం వేసేసుకోవాలి. మీకు తగినంత కల్లుప్పు వేసేసుకొని ఇలా దంచుకోవాలి కాసేపు కొంచెము. ఇలా దంచిన తర్వాత ఈ రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయి కదా, నోరు బాగాలేకుండా ఉంటుంది కదా మనకి, అలాంటప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుందన్నమాట నోటికి. ఇక్కడ చూడండి, తర్వాత 8 నుంచి 10 వరకు వెల్లుల్లి కూడా తీసేసుకున్నాను. ఇక్కడ వెల్లుల్లి కొంచెం కచ్చాపచ్చా దంచిన తర్వాత ఇందులోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం మిరపకాయలు, ఆ మిరపకాయలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా దంచుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే దంచేకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అంతగా మెదగదు కదా, దానికోసం నేను ఇక్కడ 2 సార్లుగా వేసుకొని దంచుకుంటున్నాను. ఇలా కచ్చాపచ్చా దంచిన తర్వాత ఈ పచ్చిమిర్చిని కూడా ఇందులోకి 2 పెద్ద ఆనియన్స్ తీసేసుకొని వాటిని పొట్టు తీసేసి నీట్గా వాష్ చేసేసి తర్వాత ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇవి కూడా ఒకేసారి వేయకుండా ఇలా 2 సార్లుగా వేసుకొని దంచుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా ఒక 2 సార్లు వేసుకొని దంచేసుకుంటున్నాను.
ఇలా వేసుకొని కొంచెం అంతా పచ్చడి మొత్తం కచ్చా పచ్చా ఉండాలి, మెత్తగా అస్సలు ఉండకూడదు. కొంచెం ఇలా కచ్చా పచ్చా ఉంటే బాగుంటుందన్నమాట. చెప్పాను కదా ఇందాక, కొంచెం చిన్న మిర్చి కూడా వేసేసుకోవచ్చు అని. కారం తక్కువ ఉంటుంది కదా పెద్ద మిరపకాయలు, దానికోసం కొంచెం స్పైసీగా ఉండడం కోసం చిన్న మిరపకాయలు కూడా ఒక 4 వరకు వేసేసాను. మీరు కూడా వేసేసుకోండి. లేదు అంటే ఓన్లీ చిన్న మిరపకాయలతో అయినా కూడా చేసుకోవచ్చు, పెద్దవి లేకుండా అలా అయినా చేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర కరివేపాకుని కొంచెం వాష్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇది ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం. కొత్తిమీర కరివేపాకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఇలా ఒకసారి నీట్గా తీసేసి మరొకసారి ఇలా దంచుకోండి. కొంచెం కచ్చాపచ్చా ఉండాలి. రోలు అవైలబుల్లో లేని వాళ్ళు మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చాగా చేసుకుంటే సరిపోతుంది అంతే. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా తీసేసి మనము ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. దీనిని పోపు పెట్టే అవసరం కూడా లేదు. పొయ్యి ముట్టించం కదా, పొయ్యి వెలిగించకుండానే మనం పచ్చడి చేస్తున్నాం కాబట్టి పోపు కూడా పెట్టకూడదనమాట. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంత టేస్టీ పచ్చడిని, పాతకాలం వాళ్ళ పచ్చడిని తప్పకుండా ట్రై చేసేయండి. ఇంత టేస్టీ రెసిపీని అస్సలు మిస్ అవ్వకండి. తప్పకుండా ఇలా టేస్టీగా ఉండే రెసిపీని మీరు కూడా ట్రై చేసేసేయండి. Thank you for watching this video.